చంపొద్దు నాన్నా అని వేడుకున్నా వినలేదు. చప్పుడు చేస్తే మిమ్మల్ని కూడా తెగ నరుకుతానంటూ బెదిరించి ప్రమీలను నరికి చంపాడు మునిరాజా. భార్య అనారోగ్యంతో చనిపోయిందంటూ గ్రామంలో ప్రచారం చేసి అంత్యక్రియలు నిర్వహించారు. తల్లి మరణాన్ని చూసిన పిల్లలు ధైర్యం తెచ్చుకుని పోలీసులకు నిజం చెప్పడంతో ఈ విషాదం బయటపడింది. పరారీలో ఉన్న మునిరాజా కోసం పోలీసులు గాలిస్తున్నారు.
మళ్ళీ అందరం పడుకున్నాము. అప్పుడు రాత్రి మా అమ్మ పాస్కి లేచింది, పోయి వచ్చి కూర్చున్నది. మా డాడీ బయట తలుపు గేడేసి లోపలికి వచ్చి అదే కత్తి ఎత్తుకొని వచ్చారు. అప్పుడు మా అమ్మని నరుకుతూ ఉన్నప్పుడు లావణ్య అని వచ్చింది. అప్పుడు మేము లేచి నరకబాకని చెప్తే నరిక మీరు కానీ వచ్చారా మిమ్మల్ని కూడా చంపుతానని చెప్పాడు. సరే అప్పుడు గమ్ముతున్నాను. నరికేసిన తర్వాత బయటకు వెళ్ళిపోయాడు. బయటకు వచ్చేసినాక మేము కూడా బయటకు వచ్చేసి మళ్ళీ అరవబాకండి అరిచినారు, ఎవరు అరవబాకండి అని చెప్పాడు. సరే మేము బయటకు వచ్చేసి మా పెదమ్మని అరిచి పిలిచినాం. అప్పుడు అందరూ వచ్చారు.
అందరూ అన్నం తిన్నాము, పనుకున్నాము. లేసి వచ్చి కూర్చున్నది. మా మా నాన్న లేచి గెడ్లేసేసి కత్తి ఎత్తుకొచ్చాడు. మా అమ్మ మా అమ్మను నరుకుతా ఉంటే లావణ్య నరిచింది. అప్పుడు అరిచేటప్పుడు మేము లేస్తే డాడీ డాడీ అమ్మని ఏం చేయబాకు డాడీ అని చెప్తే సైలెంట్గా ఉండండి, లేకపోతే మిమ్మల్ని కూడా నరికేస్తాను అని చెప్పాడు.
మా డాడీని చూస్తే మాకు భయం వేస్తుంది. చూస్తూ ఉంటే మా అమ్మని కూడా చంపేస్తానని చెప్పాడు.
వద్దిగుంట గారి కండ్రిగలో భార్యని భర్త అనుమానం మీద, ఎవరితోనో ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్న అనుమానం మీద మన ఆదివారం నైట్ అతను నరికేసి, మళ్ళా వాళ్ళ డిసీజ్డ్ అంటే ఆ అమ్మాయి ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుకొని అతను ఇక్కడ శ్మశానం మనకి కనపడే శ్మశానంలో పెట్రోలో కిరోసిన్ ఏదో పోసి కాల్చేస్తాడు. అంటే వాళ్ళు వాళ్ళు లోపల మాట్లాడుకొని బయటికి రానికుండా మనకు నిదానంగా మళ్ళీ ఆదివారం సాయంత్రము మనకు విషయం తెలిసింది. ఆ తర్వాత మనం వచ్చే లోపల పోలీస్ వారు వచ్చే లోపల మొత్తం మనకు యాషెస్ ఉన్నాయి. దాన్ని బట్టి మనం ఇన్వెస్టిగేట్ చేసి ఇప్పుడు ఆ ఇంటికి విజిట్ చేసి వాళ్ళ ముద్దాయి ఇల్లు, చనిపోయిన ఆమె ఇల్లు, భార్యాభర్తలు కాబట్టి అదే ఒకటే ఇల్లు, ఆడికి పోయి అక్కడ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతన్ని ముద్దాయిని అదుపులోకి తీసుకొని నేర విచారణ.